నాగోబా జాతర. నాగోబా జాతర ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన జాతరల్లో ఒకటి. సర్పజాతిని పూజించడమే ఈ పండుగ ప్రత్యేకత. ఈ అమావాస్య రోజు ఆరాధ్య దైవమైన నాగోబా శేషనారాయణమూర్తి పురివిప్పి నాట్యమాడుతాడని గిరిజనుల నమ్మకం. అమావాస్య నాడు సరిగ్గా సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 12 గంటల మధ్యకాలంలో గిరిజన పూజారులకు తమ ఆరాధ్య దైవం ఆదిశేషువు కనిపిస్తాడని, వారు అందించే పాలు త్రాగి ఆశీర్వదించి అదృశ్యమవుతాడని గిరిజనులు విశ్వసిస్తారు. ఆదిమ గిరిజనుల్లో మేసరం వంశీయుల ఆరాధ్య దైవం నాగోబా గోండుల దేవుడు. నాగోబా దేవాలయం ఆదిలాబాద్కు 40 కిలోమీటర్ల దూరంలో ఇంద్రవెల్లి మండలం ముత్నూరు దగ్గర కెసలాపూర్ గ్రామంలో ఉంది. కెసలాపూర్లో జరిగే ఈ జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. కెసలాపూర్ జనాభా 400కు మించదు. కానీ పండుగ నాడు లక్షలాది మందితో అది జనారణ్యంగా మారుతుంది. ఏటా పుష్యమాసం అమావాస్య రోజున జాతర ప్రారంభమవుతుంది. నాగోబాను కొలిస్తే పంటలు బాగా పండుతాయని, శాంతి విరాజిల్లుతుందని, రోగాలు మటుమాయం అవుతాయని గిరిజనుల నమ్మకం. నాగోబా చరిత్రను గోండు గిరిజనులు రకరకాలుగా చెప్పుకుంటారు. పూర్వం మేస్రం కుటుంబానికి చెందిన నాగాయి మోతి రాణికి నాగేంద్రుడు కలలో కనిపించి సర్పం రూపంలో ఆమె గర్భాన జన్మిస్తానని చెప్పాడని, ఆ కల నిజమైందని గోండుల నమ్మకం. సర్పరూపంలో నాగేంద్రుడికి తల్లి అంటే రాణి తన తమ్ముడు కూతురు గౌరితో వివాహం జరిపించింది. అత్త ఆజ్ఞ మేరకు గౌరీ భర్తను బుట్టలో పెట్టుకొని గోదావరికి ప్రయాణం కాగా ఒకచోట పాము ఉడుము రూపంలో కనిపించగా ఆ ఊరు ఉడుంపూరైంది. ఆ తర్వాత గౌరీ ధర్మపురి వద్ద గోదావరిలో స్నానం చేయడానికి వెళ్ళగా ఆమెను చూసి నాగేంద్రుడు మనిషి రూపంలోకి మారాడని, అయితే పేరు ప్రతిష్టలు కావాలో సాంప్రదాయం కావాలో తేల్చుకోమనగా గౌరీ సాంప్రదాయాలను లెక్క చేయకపోవడంతో తిరిగి పాముగా మారాడని కథ. ఆ తర్వాత ఉడుంపూరు నుంచి గరిమెల వరకు అతని కోసం వెతికిన గౌరీ గోదావరిలోనే సత్యవసి గుండంలో కలిసిపోయిందని, నాగేంద్రుడు ఆమె వెంట ఉంచిన ఎద్దురాయిగా మారిందని భక్తుల విశ్వాసం. ఆ తర్వాత పెళ్ళి అయిన ప్రతి జంటకు నాగేంద్రుడి సన్నిధిలో పరిచయం చేయాలని చెప్పి నాగేంద్రుడు కెస్లాపూర్ గుట్టల్లోకి వెళ్ళిపోయాడని చెప్తూ ఉంటారు. అదే కెస్లాపూర్ గ్రామంగా మారిపోయింది. నాగేంద్రుడు వెళ్ళిన గుట్ట వద్ద నాగోబా దేవాలయాన్ని నిర్మించారు. ప్రతి ఏటా పుష్యమాసం అమావాస్య రోజున నాగేంద్రుడు ప్రత్యక్షమవుతాడని గిరిజనుల నమ్మకం. నాగోబా దేవతకు పూజలు మేస్రం వంశీయులే నిర్వహిస్తారు. మేస్రం వంశం కింద 22 తెగలు ఉంటాయి. ఏడుగురు దేవతలను కొలిచే వారంతా మేస్రం వంశీయుల కిందికి వస్తారు. మడాచి, మర్సకోల, పుర్క, మేస్రం, వెడ్మ, పంద్ర, పుర్వెత ఇంటి పేర్లు గలవారంతా మేస్రం వంశంలోకి వస్తారు. మేస్రం వంశీయుల తొలినాళ్లలో నాగోబా దేవత వెలిసిన పుణ్యస్థలం అంటే పుట్టను మాత్రమే పూజించేవారు. 1956లో గడ్డి పరకలతో చిన్న గుడిసెను, 1995లో సిమెంట్ ఇటుకలతో చిన్న మందిరాన్ని నిర్మించి పూజలు చేశారు. 2000 సంవత్సరంలో ప్రభుత్వ సహకారంతో గుడిని నిర్మించారు. 2022లో శిలలతో నూతన దేవాలయాన్ని నిర్మించారు. మేస్రం వంశీయుల ఆధ్వర్యంలో పునరుద్ధరించిన నాగోబా దేవాలయాన్ని ప్రారంభం విగ్రహ పునఃప్రతిష్టాపన ఉత్సవం కార్యక్రమం 2022 డిసెంబర్ 19న వైభవంగా జరిగింది. ఆదివాసీ గిరిజన పురోహితుల మంత్రోచ్చారణ నడుమ మేస్రం వంశీయులు ప్రత్యేక పూజలు చేసి నూతనంగా నిర్మించిన దేవాలయంలోని గర్భగుడిలో నాగోబా విగ్రహాన్ని, సతీ దేవతల విగ్రహాలను ప్రతిష్ఠించి ధ్వజస్తంభానికి పూజలు చేశారు. దేవాలయ శిఖరాలపై కలశాలను ఏర్పాటు చేశారు. వందలాది ఏళ్ల చరిత్ర ఉన్న నాగోబా జాతర ఆచార వ్యవహారాలు చిత్రంగా ఉంటాయి. వందల ఏళ్ల క్రితం గిరిజనుల మూల పురుషులు కేవలం ఏడుగురు మాత్రమే ఉండేవారు. మూల పురుషులు 4 శాఖలుగా విడిపోయి ఈ 4 శాఖలలోని మొదటి శాఖలో మడావి, మర్సకోల, కుడ్మేల్, పూరు, పెందూర్, వెడ్మ, మేస్రం అనే ఏడుగురు సోదరులు ఉండేవారు. ఈ ఏడుగురి వల్ల కాలానుగుణంగా అభివృద్ధి చెందిన గిరిజన సంతతికి పై ఏడుగురు అన్నదమ్ముల పేర్లే ఇంటి పేర్లుగా మారాయి. 7 ఇళ్ల పేర్లు గల గిరిజనులకు ఆరాధ్య దైవం ఆదిశేషుడు కావడం వల్ల అనాదిగా కెస్లాపూర్ గ్రామంలో వెలిసిన వారి కులదైవం నాగోబా పూజ ఇత్యాది కార్యక్రమాల నిర్వహణ బాధ్యత మెస్రానికి అప్పగించారు. కాగా పెద్దవాడన్న గౌరవంతో పుష్యమాస అమావాస్య రోజు జరిగే పూజను మడావికి అప్పగించారు. అయితే కాలానుగుణంగా పూజా కార్యక్రమాలు నిర్వహించే మెస్రం వంశం రెండుగా చీలిపోయింది. వాటిలో ఒకటి నాగ్బీడే మెస్రం, రెండవది భూయాడే మెస్రం. ఈ రెండు శాఖల వారి వృత్తుల ఆధారంగా 17 శాఖలుగా చీలిపోయారు. అయినా పూజలు నిర్వహించేది మాత్రం అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం మెస్రం వంశీయులకే దక్కింది, మెస్రం వంశస్థులకే దక్కింది. ఇక వీళ్ళు నాగోబా జాతర పండుగ చేసుకునే పద్ధతి. వృత్తుల ఆధారంగా 17 శాఖలుగా చీలిన మెస్రం వంశస్థులలో కటోడా దివాకర్ గారికి ఘాడియా సంకేపాయలర్వాడే శాఖల వారు కెస్లాపూర్ జాతరకు 16 రోజుల ముందు, పుష్యమాస పౌర్ణమికి ఒకరోజు ముందు తమ కులదైవాన్ని పుష్య అమావాస్య రోజున అభిషేకించడానికి పవిత్ర గోదావరి జలం తేవడానికి కాలినడకన బయలుదేరుతారు. ఇదే వంశంలోని మిగతా శాఖల వారు వారి వెంట వెళతారు. కానీ మిగతా 7 శాఖల వారు క్రమం తప్పకుండా వెళ్ళాలన్నది నియమం. పై 7 శాఖలు ముందుగా నాగోబా ఆలయం చేరుకొని కలసం తీసుకొని గోదావరి నదికి బయలుదేరుతారు. వారికి ముందుగా పరాధాన తెగ వాయిద్య గోండ్రు వాయిస్తూ ఉంటే వెనుక నుంచి గిరిజనులు వెళుతూ ఉంటారు. కెస్లాపూర్కు సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న కలమడుగు మండలం సమీపాన ఉన్న గోదావరి నదిలో అస్తమడుగు వరకు అరణ్యం గుండా నడిచి వెళ్ళి గోదావరి జలం కలశంతో తీసుకుంటారు. ఈ అస్తమడుగులో గిరిజనుల పూర్వులు స్నానం చేస్తుండగా నాగదేవత ప్రత్యక్షమై దర్శనమిచ్చాడనే నమ్మకంతో అక్కడ జలాన్ని పవిత్ర జలంగా గిరిజనులు భావిస్తూ ఉంటారు. పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి నాడు మెస్రం వంశీయులు 20 మంది గిరిజనులు వెంటరాగా కొత్త కుండలతో కడెం మండలంలోని గొడిసిర్యాల పరిసర ప్రాంతాలలో ప్రవహిస్తున్న గోదావరి జలాన్ని తీసుకొచ్చేందుకు బయలుదేరుతారు. దీంతో జాతర ప్రారంభం అయినట్టే. ఆ జలాన్ని తీసుకురావడానికి కెస్లాపూర్ నుంచి గోదావరి దాకా కాలినడకన 80 కిలోమీటర్లు వెళ్తారు. కెస్లాపూర్ చేరుకుని జాతర ప్రాంగణంలోని గిరిజనులు చెప్పుకునే ప్రాశస్త్యం గల మర్రి చెట్టు కింద విడిది చేసి అమావాస్య రోజు రాత్రి నాగోబాకు కొత్త కుండల్లో గోదావరి నుంచి తెచ్చిన నీళ్లతో అభిషేకం చేస్తారు. తర్వాతే క్షీరాభిషేకం చేసి గిరిజన ఆచారాల మేరకు పూజలు నిర్వహిస్తారు. 3 సంవత్సరాలకు ఒకసారి పూజారిని మార్చడం ఆనవాయితీ. ఈ పండుగకు 22 పొయ్యిలు మాత్రమే పెడతారు. జాతరకు వచ్చే మెస్రం వంశీయులు వేలాది మంది ఉన్నా వారు వంట చేసుకునేది మాత్రం ఆ 22 పొయ్యిల మీదే. ఈ పొయ్యిలు ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి వీల్లేదు. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రహారీ గోడ లోపల గోడకు చుట్టూ దీపాలు వెలిగించేందుకు ప్రత్యేక అరలు ఉన్నాయి. ఆ దీపాల కాంతుల వెలుగులో 22 పొయ్యిల్లో మెసరం వంశీయులు వంతుల వారీగా వంటలు చేసుకుంటారు. మిగతా జాతుల వారు ఎక్కడైనా వంట చేసుకోవచ్చు. సిరికుండలు. ఇచ్చోడ మండలం సిరికొండలోని గుగ్గిళ్ళ వంశీయులు మాత్రమే నాగోబా కోసం కుండలు తయారు చేయడం ఆచారంగా వస్తోంది. గుగ్గిళ్ళ వంశీయులకు మెసరం వంశీయుల మధ్య తరతరాలుగా సంబంధాలు కొనసాగుతున్నాయి. పుష్యమాసంలో నెలవంక కనిపించిన తర్వాత మెసరం వంశీయులు ఎడ్ల బండ్లలో సిరికొండకు వస్తారు. అక్కడ గుగ్గిళ్ళ వంశస్థులైన కుమ్మరి గుగ్గిళ్ళ పెద్దరాజన్న ఇంటికి చేరుకొని కుండలు తయారు చేయాలని కోరుతారు. వంటల కోసం 2 పెద్ద కుండలు, వాటిపై కప్పి ఉంచేందుకు పాత్రలు, దీపాంతలు, నీటి కుండలు కలిపి సుమారు 130కి పైగా కుండల తయారీకి ఆర్డర్ ఇస్తారు. మేసరం వంశీయులు ఈ కుండల్లోనే గంగాజలాన్ని తీసుకురావడమే కాకుండా వంట చేసి జాతరలో భక్తులకు భోజనం పెడతారు. పూజా విధానం. జలంతో నిండిన కలశాన్ని పూసినగూడ గ్రామానికి లేదా ప్రధాన పూజారి ఉండే నార్నూర్ మండలం గురిజాల గ్రామానికి తెచ్చి అక్కడ ఒకరోజు ఉన్న తర్వాత కలశం అదే గ్రామంలో ఉంచి గిరిజనులంతా తమ ఇండ్లకు తరలి ఒక దినమంతా పండుగ జరిపి తిరిగి కలశం ఉన్న స్థలానికి చేరుకుంటారు. ఇక్కడ నుంచి బయలుదేరి కెస్లాపూర్కు 8 కిలోమీటర్ల దూరంలోని ఇంద్రవెల్లిలో ఆగి అక్కడ వెలిసిన ఇందిరాదేవికి సామూహికంగా పూజలు జరుపుతారు. ఇందిరాదేవి వెలిసిన నాటి నుంచి ఈ గ్రామానికి ఇందిరా పేరు వచ్చిందని గిరిజనులు భావిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి కెస్లాపూర్ చేరి ఆలయానికి కొద్ది దూరంలో ఉన్న మర్రి చెట్టు కింద 4 రాత్రులు, ఒక పాకలో 3 రాత్రులు సామూహిక పూజలు జరిపి కెస్లాపూర్ మందిరానికి వాయిద్యాలతో ఊరేగిస్తూ తెచ్చి ఆలయం వద్ద ఉన్న మర్రి చెట్టుపై పవిత్ర జలకలశం భద్రపరిచి 10 కిలోమీటర్ల దూరంలోని సిరికొండ చేరుకుంటారు. సరిగ్గా పుష్య అమావాస్య రోజున కలశం భద్రపరిచిన మర్రి చెట్టు దగ్గర బావి నీరు, మట్టి కలిపి ఒక పుట్టను తయారు చేసి ఆలయం పక్కన ఉన్న పూల మందిరాన్ని ఆ మట్టితో అలికి అమావాస్య అర్ధరాత్రి కలశంలో ఉన్న జలంతో ఆలయంలో ఉన్న నాగదేవతను అభిషేకిస్తారు.
గోదావరి నది నుంచి తీసుకొచ్చిన జలంతో నాగోబా విగ్రహాన్ని శుభ్రపరుస్తారు. ఆలయాన్నంతా శుద్ధి చేస్తారు. బాజా భజంత్రీలతో ఆలయ ప్రాంగణంలో పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. ప్రత్యేక పూజల సమయంలో మొలకెత్తిన నవధాన్యాలను తెస్తారు. ఒక రాగి చెంబులో పాలను తీసుకుంటారు. నవధాన్యాలు, మొలకలు, పాలు అన్నిటినీ ఒక కొత్త రుమాలుతో కప్పి పుట్టపైన ఉంచుతారు. పుట్ట మీది రుమాలు పైకి ఎత్తినట్లు కనిపిస్తే పూజా కార్యక్రమాన్ని ఆరంభిస్తారు. ఇప్పటికీ నాగదేవుడు రాగి చెంబులోని పాలు తాగుతాడనే విశ్వాసం వారిలో ఉంది. పూజా కార్యక్రమంలో పాట్లాల్, గాయక్వాడి, హవాల్దార్ మొదలైన వారు పాల్గొంటారు. భేటింగ్ కీ వాల్ లేదా వధూవరుల పరిచయ వేదిక. మెస్రం వంశస్థులలోని వివాహమైన నూతన వధూవరులను తప్పక కెసలాపూర్లో నాగోబా దేవుని వద్దకు తీసుకెళ్తారు. ఆమె చేత ఆ దేవునికి పూజ చేయించి వధువును పరిచయం చేస్తారు. దీన్నే బేటింగ్ కీ వాల్ అంటారు. ఎప్పటి వరకైతే మెస్రం తెగ వధువు ఈ పరిచయ వేదికలో పాల్గొనదో అప్పటిదాకా వారు నాగోబా దేవుణ్ణి చూడడం, పూజించడం నిషిద్ధం. వధువులు ఇంటి నుంచి ఎడ్లబండి వెనుక వెదురు బుట్టలో పూజా సామగ్రిని పట్టుకొని కాలినడకన బయలుదేరుతారు. కెస్లాపూర్లోని నాగోబా గుడిని చేరుకుంటారు. పరిచయం చేయాల్సిన వధువులను భేటీ కొరియాడ్ అని పిలుస్తారు. వధువులు ఇద్దరు చొప్పున జతలుగా ఏర్పడి ముఖం నిండా తెల్లని దుస్తులతో ముసుగు ధరిస్తారు. పూజా కార్యక్రమానికి ముందు నాగోబా దేవుని దగ్గరకు వారిని తీసుకెళ్ళి పరిచయం చేస్తారు. అక్కడ నుంచి శ్యాంపూర్లోని బోండుదేవ్, శ్యాంపూర్ అంటే బోండుదేవ్, శ్యాంపూర్లోని జాతర అయ్యాక ఎవరి గృహాలకు వాళ్ళు వెళతారు. దర్బార్. జాతర సందర్భంగా ఏర్పాటయ్యే దర్బారుకు ఒక ప్రత్యేకత ఉంది, చరిత్ర కూడా ఉంది. 63 ఏళ్ల క్రితం.